July ఇరవై నాలుగవ తారీఖు గురువారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి ఆషాఢ amavasya రాబోతూ ఉంది. ఈ ఆషాఢ amavasya రోజు కేవలం ఒకే ఒక్క రూపాయి ఉప్పుతో ఈ పరిహారం చేయండి. కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. ఆషాఢ amavasya రోజున ఈ పరిహారం ఎవరు చేసినా తప్పకుండా వారు ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. సకల దరిద్రాలని కష్టాలను తొలగించుకొని అదృష్టవంతులుగా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఈ పవిత్రమైనటువంటి ఆషాఢ amavasya అనేది ఎంతో శక్తివంతమైనటువంటిది, సామాన్యమైనది కాదు. ఈ amavasya మనకి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. సాధారణంగా amavasya అంటే ప్రతి నెలకి ఒకసారి వస్తుంది. ఇలా మనకు సంవత్సరానికి ఇరవై నాలుగు అమావాస్యలు vasthai. కానీ ఈ అమావాస్యకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే ఆషాఢ మాసంలో వస్తుంది కనుక ఈ amavasya చాలా శక్తివంతమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఈ amavasya రోజున మనం కొన్ని నియమనిష్టలు పాటిస్తూ కొన్ని పరిహారాలు చేస్తే గనక కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. సాధారణంగా amavasya అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. అలాంటిది ఈ amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున మనం చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ఈ amavasya రోజున చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా హండ్రెడ్ పర్సెంట్ తొలగించి, అంటే ఏ పరిహారాలు చేసినా మన సమస్యలను హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగించే శక్తి అనేది ఈ రోజుకి ఉంటుంది. కనుక ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యకి చాలా అంటే చాలా శక్తులు ఉంటాయి. ఆర్థికంగా మనలో చాలామంది బాధపడుతూ ఉంటారు. అంటే చేతిలో డబ్బు అనేది నిలవదు. కొంతమందికి ఎంత కష్టపడి పని చెయ్యాలి అని ఉన్నా వారికి సరి అయినటువంటి పని దొరకదు. మరికొంతమంది ఎంతో కష్టపడి పని చేస్తూ ఉంటారు. ఉదయం రాత్రి అనేటటువంటి తేడా లేకుండా కష్టపడుతూ ఉంటారు. కానీ వారికి కష్టపడిన డబ్బు చేతికి అందదు. ఒకవేళ అందినా సరే ఆ డబ్బు ఇలా వచ్చి అలా ఖర్చయిపోయి నిత్యావసరాలకి లేదా అత్యవసరాలకి కూడా డబ్బు అనేది ఉండదు. అలా ఈ రోజుల్లో డబ్బుకు సంబంధించిన సమస్యను అంటే ఆర్థిక సమస్యలను చాలామంది ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే మనం ఈ రోజుల్లో సమాజంలో గొప్పగా తలెత్తుకొని గౌరవంగా పది మందిలో మంచి గౌరవంతో పేరు ప్రతిష్టతో బ్రతకాలి అన్నా మనం అందరితో కలిసి ఆనందంగా ఉండాలి అన్నా, నలుగురు మనకి విలువని ఇవ్వాలి అన్నా చేతిలో డబ్బు తప్పకుండా ఉండాలి. అలా చేతిలో డబ్బు లేకపోతే భార్య భర్తల మధ్య కూడా గొడవలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ రోజులు పూర్తిగా నడిచేవి అంతా కూడా డబ్బు పైనే డబ్బు పైనే నడుస్తూ ఉంటాయి. అలా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి అధికమవుతూ ఉంటాయి. డబ్బు అనేది అధికంగా మనకు అంటే చేతిలో లేనప్పుడు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఇలా మనలో ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా సమస్యలు ఉంటాయి. డబ్బు అనేది చేతిలో లేకపోతే అన్నీ కూడా సమస్యలే అని చెప్పుకోవచ్చు. డబ్బు ఎప్పుడైతే మన చేతిలో ఉంటుందో అప్పుడు మనకు ఆర్థికంగా కష్టాలు అనేవి ఉండవు, ఆర్థికంగా సమస్యలు అనేవి ఉండవు. ఆర్థిక సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మరి ఇలా అదృష్టం కలిసి రావాలి అంటే ముందు మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించుకోవాలి. లేదంటే ఇంట్లో ప్రశాంతత కరువైపోయి ఇంట్లో దాంపత్య జీవితం బాలేక, అలానే పిల్లలు చెప్పిన మాట వినక, ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా రకాల సమస్యలు ఎదురవుతాయి. ఈ amavasya రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంత సులువైనటువంటి పరిహారాన్ని ప్రతి ఒక్కరూ ఇంట్లోనే పాటించి మనకు డబ్బుని రాకుండా ఏవైతే చెడు శక్తులు ఆపుతూ ఉన్నాయో, చేతిదాకా వచ్చిన డబ్బు చేజారిపోతుందో, ఇలా మనకు ఎదురైనటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఆరోగ్యంగా చాలా బాగుంటారు అని చెప్పుకోవచ్చు. ఆరోగ్య సమస్యల నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతారు. కనుక ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా క్రమం తప్ప అంటే ఈ యొక్క amavasya రోజున, ముఖ్యంగా ఈ ఆషాఢ amavasya రోజున తప్పకుండా చేయండి, మర్చిపోకుండా చేయండి. ఈ పరిహారం చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇంట్లో యజమానులు ఈ పరిహారం చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా ఇంటి యజమానులు, ఇంట్లో సంపాదించే వ్యక్తులు, ఇంట్లో యజమానులపైనే నరదృష్టి అధికంగా ఉంటుంది. ఇంట్లో యజమాని బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. కనుక ఇంటి యజమానులు ఈ పరిహారం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. amavasya రోజున ఈ యొక్క ముఖ్యంగా ఆషాఢ amavasya గురువారంతో కలిసి వస్తుంది. మనకు వేద పండితులు కూడా చెబుతున్నది ఏమిటి అంటే, గురువారంతో ashadam amavasya కలిసి వస్తే ఇది చాలా శక్తివంతమైనటువంటి amavasya అని.
అలానే ఇలా మనకు సాధారణంగా amavasya ఇలా గురువారంతో, అది కూడా ఆషాఢ మాసంలో కలిసి రాదు అని చెప్తూ ఉన్నారు. ఇలా వంద సంవత్సరాలకి వచ్చినటువంటి ఈ ashada amavasya రోజున ఈ యొక్క పరిహారాన్ని పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలో ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ amavasya రోజున పాటించవలసిన కొన్ని నియమాలను జాగ్రత్తగా పాటించాలి. లేదంటే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. ఆ ఆ యొక్క నియమాలు ఏమిటో తెలుసుకుందాం. అయితే ఈ amavasya పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ amavasya సామాన్యమైనది కాదు. ఎప్పటి నుండో ఏళ్ల నాటి నుండి ఏలినాటి శని దోషాలు ఎవరినైనా పీడిస్తూ ఉన్నా సరే ఆ యొక్క ఏలినాటి శని దోషాలను కూడా ఈ amavasya రోజున నవగ్రహాలను పూజించి నల్ల నువ్వుల నూనెను, ఆ నల్ల నువ్వులను మనం గ్రహాలకి సమర్పించి నువ్వుల నూనెతో గ్రహాలకి అభిషేకం చేసి తర్వాత నల్లటి వస్త్రాన్ని గ్రహాలకి సమర్పిస్తే గనక ఏళ్ల నాటి ఉండేటటువంటి శని దోషాలు సైతం తొలగిపోతాయి. కనుక ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక దానితో పాటు ఈ amavasya అంటే ఈ శక్తివంతమైన amavasya రోజున ఇంట్లో పొరపాటున కూడా కొన్ని అంటే వండకూడని పదార్థాలు ఉన్నాయి. ఆ కూరలు వండితే గనక ఏడు జన్మల పాపాలు పట్టి దరిద్రాలు అనుభవిస్తారు. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya గురువారంతో కలిసి వస్తుంది. కనుక ఈ రోజున ఇంట్లో ముల్లంగి కూరను అస్సలు వండకూడదు. కొన్ని కొంతమంది అంటూ ఉంటారు, మేము ఎన్నో పూజలు ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ మాకు ఫలితమే రావట్లేదు అని. ఇలా మనం తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లే మనం ఎన్ని పూజలు ఎన్ని పరిహారాలు చేసినా దానికి ఫలితం అనేది రాకుండా పోతుంది. కనుక మనం ఈ యొక్క amavasya రోజున తప్పకుండా ఈ యొక్క పరిహారాన్ని చేస్తే నియమాలు పాటించాలి. గోర్లు జుట్టు అస్సలు కట్ చేసుకోకూడదు. చింతపండు, పాలు, పెరుగు, ఉప్పు, బెల్లం ఇలాంటివి పొరపాటున కూడా ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. అలానే ఎన్నో రోజుల నుండి చాలా శని దోషాలతో బాధపడుతున్న వ్యక్తులు మీ ఇంట్లో నల్లటి చెప్పులు ఉంటే గనక వాటిని వేసుకొని ఏదైనా ఒక శనీశ్వరుని దేవాలయం ఉంటే చాలా మంచిది. ఇక శనీశ్వరుని దేవాలయం లేకపోతే ఏదైనా ఒక దేవాలయ ప్రాంగణంలో ఆ చెప్పులను అక్కడే వదిలివేసి రండి. ఇలా చేస్తే గనక మీకు ఉండే శని దోషాలు తొలగిపోయి అదృష్టం పడుతుంది. ఇక అంతేకాదు, ఈ యొక్క ashada amavasya రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తరువాత గుమ్మానికి తోరణాలను కట్టాలి. ఇలా గుమ్మానికి తోరణాలను కట్టిన తరువాత మర్చిపోకుండా ఆ రోజు ఇంటి బయట ఉదయం సాయంకాలం రెండు పూటలు కూడా గడపను శుభ్రం చేసి అలంకరించాలి. సాయంకాలాన లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది కనుక ఇక గుమ్మం బయట ముగ్గులు వేయాలి. ఇంట్లో ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం, రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని తుడిచాలి. వీలైతే నదీ స్నానం ఆచరించాలి. నదీ స్నానం చేయలేని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొన్ని నీటిని కలుపుకొని స్నానం ఆచరించాలి. ఇలా చేస్తే తప్పకుండా మీ యొక్క దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం అనేది పడుతుంది. అంతేకాదు, గ్రహాల యొక్క ఏ దోషాలు అయినా తొలగిపోతాయి. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున ఇలాంటి పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించాలి ప్రయత్నించండి. ఇక ఈ రోజున మనం ఒక్క రూపాయి ఉప్పుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారానికి దొడ్డు ఉప్పు అనేది ఇంట్లో మనందరి ఇంట్లో దొడ్డు ఉప్పు ఉంటుంది. కొంతమంది ఇది వరకు కూడా దొడ్డు ఉప్పుని తరచు వాడకపోతే మీరు గుర్తుపెట్టుకోండి, ఇంట్లో దొడ్డు ఉప్పు ఎప్పుడు ఉండాలి. ఎప్పుడు ఇంట్లో దొడ్డు ఉప్పు ఉంటే ఆర్థిక సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఆర్థిక సమస్యలు అనేవి అస్సలంటే అస్సలు కూడా రావు అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి మనకు మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఇంట్లో దొడ్డు ఉప్పుని తప్పకుండా పెట్టుకోండి. ఇంట్లో దొడ్డు ఉప్పు ఉంటే ఖచ్చితంగా కూడా మంచి జరుగుతుంది. కనుక దొడ్డు ఉప్పు ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండేలా చూసుకోండి. కానీ ఈ పరిహారం చేసేటప్పుడు ఉప్పు ప్యాకెట్ అనేది తెరిచి ఉండకూడదు. అంటే మనం ఉప్పు ప్యాకెట్ని కట్ చేసి అలా గాలికి వదిలేసి మళ్ళీ దానినే పరిహారానికి వాడుతామంటే సరిపోదు. ఈ పరిహారానికి దొడ్డు ఉప్పుని అప్పుడే కొనుక్కొచ్చి దానిని పరిహారానికి వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఉప్పు అతి త్వరగానే మనకు నెగిటివిటీని లాగేసుకుంటుంది. చాలా అంటే చాలా త్వరగా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తిని కలిగి ఉంటుంది ఉప్పు. కనుక ఈ యొక్క ఉప్పు ఏదైతే ఉందో దానిని మనం చాలా అంటే అప్పుడే తీసుకొని వచ్చి తర్వాతి పరిహారానికి ఉపయోగించాలి. ఇక ఇలా దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తీసుకువచ్చి అలా ఇంట్లోకి అప్పుడే తీసుకొచ్చినటువంటి దొడ్డు ఉప్పు ఏదైతే ఉందో ప్యాకెట్, దాంతో పరిహారాలు చేయండి మ్యాక్సిమం. అయితే ఈ ఉప్పుతో పాటు ఒకే ఒక్క రూపాయి కాయిన్. మనకు ఇందులో రూపాయి కాయిన్ ఎందుకు వాడుతున్నాము అంటే మనకు కాయిన్స్ అనేవి సహజంగా చాలా మంచివి. కాయిన్స్ అనేవి ఎప్పుడూ కూడా పరిహారాలకి వాడుతూ ఉండాలి. మనం శుభప్రదంగా ఏదైనా ఒక పని చేయాలి అంటే ఖచ్చితంగా కాయిన్స్నే మనం వాడుతూ ఉంటాము. అక్కడ కాయిన్స్ ఉంటేనే శుభప్రదంగా మనం భావిస్తూ ఉంటాము. ఇలా ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున రూపాయి కాయిన్ ఉప్పుతో ఈ పరిహారాలు చేయండి. ఇక దీనికోసమని మీరు ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. అలానే దొడ్డు ఉప్పుని తీసుకోండి.
ఇక ఒక మట్టి పాత్రను తీసుకోండి. అందులో దొడ్డు ఉప్పుని పోయండి. అందులోనే ఒక రూపాయి కాయిన్ని కూడా వేయండి. అందులో కొద్దిగా పచ్చకర్పూరం, కొన్ని అంటే తొమ్మిది వక్కలు, వక్కలు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వక్కలు ఉంటాయి, వాటిని వేయండి. అవి వేసిన తర్వాత అందులో పువ్వుతో ఉండే మూడు లవంగాలు, రెండు యాలకులు వేయండి. ఇలా వేసిన తర్వాత దానిని ఒక తమలపాకు పైన స్వస్తిక్ గుర్తుని గంధంతో వేసి దానిపైన పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కరించుకొని దానిపైన ఈ మట్టి పాత్రను, అంటే మట్టి పాత్రలో మనం ఉప్పు వేసి ఇవన్నీ రూపాయి కాయిన్, లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసాం కదా. వేసినటువంటి దీనిని తమలపాకు పైన పెట్టి ఉత్తరం వైపున ఈ యొక్క అంటే మట్టి పాత్రను పెట్టండి. ఇంట్లో ఇంట్లో పూజ గదిలో అయినా పెట్టవచ్చు, లేదంటే నార్మల్గా హాల్లో కూడా ఉత్తరం వైపున పెట్టవచ్చు. ఇలా పెట్టడం వల్ల చాలా అంటే చాలా మంచి ప్రయోజనాన్ని మీరు తప్పకుండా చూస్తారు. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా వచ్చి తీరుతుంది. కనుక ఈ యొక్క మంచి పరిహారాన్ని మర్చిపోకుండా వంద సంవత్సరాలకి ఒకసారి వస్తున్న ashada amavasya గురువారం రోజున ఈ శక్తివంతమైనటువంటి రోజున ఈ పరిహారం ఇలా చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఇక మరుసటి రోజు అందులో ఉండే రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి నిర్మలమైన మనస్సుతో, మంచి మనస్సుతో దానంగా ఎవరికైనా దానం చేయండి. ఇక ఆ ఉప్పు, లవంగాలు, యాలకులు ఇవి ఇవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. తమలపాకుని కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా ఈ ashada amavasya రోజున చేస్తే చాలా మంచి ప్రయోజనాలైతే ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా ashada amavasya రోజున ఏ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుందో అని. డబ్బుకు అయితే లోటు ఉండదు, ఆగిపోయిన ధనం కూడా దోసుకు వస్తుంది. ఇక మీ దగ్గర మీ చేతిలో రూపాయి లేని వారు కూడా kotlu సంపాదించే స్థాయికి ఎల్ల వెళ్ళగలుగుతారు. ఎందుకంటే మనం సంపాదించకపోవటానికి కారణం ఎంత కష్టపడినా సంపాదించ సంపాదించట్లేదు, చేతిలో ధనం నిలకడగా ఉండట్లేదు అంటే ఖచ్చితంగా అక్కడ నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు ఉండటమే కారణం. ఈ శక్తులే మనకు తొలగిపోతే దైవానుగ్రహంతో మనం ఏదైనా సాధించగలం. చేసే ప్రతి పనిలో కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ శక్తివంతమైనటువంటి రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.